Hi friends, this is K S N Murthy. ప్రియమైన ఏజెంట్ మిత్రులందరికీ Agent App ఎలా వాడాలో తెలియజేసేందుకు ఈరోజు మీ ముందుకు ఒక వీడియో తీసుకొస్తున్నాను. దానిలో భాగంగా మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు క్రోమ్ బ్రౌజర్ మీ ఆండ్రాయిడ్ మొబైల్లో కూడా ఉంటుంది. ఈ క్రోమ్ బ్రౌజర్ని మీరు ఇంటర్నెట్ ఆన్ చేసిన తర్వాత ఒకసారి టచ్ చేస్తే వీడియోలో చూపించిన విధంగా సెర్చ్ అని కనిపిస్తుంది. ఆ సెర్చ్ ప్లేస్లో ఎల్ఐసి ఇండియా డాట్ ఇన్ అని మనం టైప్ చేస్తే దాని దిగువన లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ అని కనిపిస్తుంది. దాని మీద క్లిక్ చేయగా ఈ విధంగా మనకి ఈ విధంగా మనకి ఎల్ఐసి పేజ్ కనిపిస్తుంది. ఎల్ఐసి పేజ్ను మనం స్క్రోల్ చేస్తూ ఉంటే దిగువన ఆండ్రాయిడ్ మొబైల్ వినియోగించే వారి కోసం గూగుల్ ప్లే స్టోర్, ఐఫోన్ వినియోగించే వారి కోసం యాప్ స్టోర్ రెండు ఉంటాయి. ఎక్కువ మంది ఆండ్రాయిడ్ మొబైల్ వినియోగిస్తూ ఉంటారు. ఇప్పుడు గూగుల్ ప్లే మీద ఒకసారి క్లిక్ చేస్తే ఒక ఎక్స్టర్నల్ లింక్ ఓపెన్ అవుతుంది. అక్కడ ఓకే అని మీరు క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మీరు కొన్ని మీరు వాడుతున్నటువంటి ఈమెయిల్స్ కనిపిస్తూ ఉంటాయి. ఏ ఈమెయిల్ అయితే మీరు ఆఫీస్లో సబ్మిట్ చేస్తున్నారో ఆ ఈమెయిల్ని మీరు సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడు మనం LIC Agent Appకి సంబంధించినటువంటి ఏపీకే అనే ఒక ఫైల్ డౌన్లోడ్ అవుతుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు, ఈ విధంగా డౌన్లోడ్ అవుతూ ఉంటుంది. దీనికి కాస్త సమయం తీసుకుంటుంది, కంగారు పడవద్దు మిత్రులారా. ఇది డ్రైవ్లోకి స్టోర్ అయ్యే విధంగా ఉంటుంది. మీరు అక్కడ అలో అనే ఆప్షన్ ఇచ్చినట్టయితే మీ డ్రైవ్లో, మీ గూగుల్ డ్రైవ్లో అది స్టోర్ అవుతుంది ఏపీకే ఫైల్. ఆ ఏపీకే ఫైల్ స్టోర్ అయిన తర్వాత ఈ విధంగా మీకు ఇంటర్ఫేస్ ఈ విధంగా మారుతుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు welcome to L I C page. ఇక్కడ లాగిన్ కనిపిస్తుంది. లాగిన్ మీరు క్లిక్ చేసిన వెంటనే ఈ మీ యూజర్ కోడ్ పాస్వర్డ్ అడుగుతుంది. మనకి యూజర్ కోడ్ గుర్తున్నా పాస్వర్డ్ గుర్తుండదు కాబట్టి ఫర్గెట్ పాస్వర్డ్ ఇచ్చినట్టయితే ఈ విధంగా మీకు పేజ్, కొత్త పేజ్ కనిపిస్తుంది. ఇక్కడ మీ యూజర్ కోడ్ అంటే మీ ఏజెంట్ కోడ్ పూర్తిగా ఇక్కడ టైప్ చేయాల్సి ఉంటుంది.
అదేవిధంగా మీ డేట్ ఆఫ్ బర్త్, అదేవిధంగా కిందన క్యాప్చా కొన్ని ఆల్ఫాబెట్స్ ఇస్తాడు. ఆల్ఫాబెట్స్ని అక్కడ చూసి మీరు సబ్మిట్ కొడితే మీ మొబైల్కి అలాగే మీ రిజిస్టర్డ్ మెయిల్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఇక్కడ మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. తదుపరి ఒక పాస్వర్డ్ని మీరు సెట్ చేసుకోవాల్సి ఉంటుంది. అదే పాస్వర్డ్ని మరలా కన్ఫర్మ్ న్యూ పాస్వర్డ్ దగ్గర కూడా టైప్ చేయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, ఇది చూడడానికి టైం పట్టేటట్టు అనిపిస్తుంది కానీ చాలా సింపుల్గా అయిపోతుంది. అయితే ఈ పాస్వర్డ్ కనీసం ఆరు క్యారెక్టర్లు ఉండాలి, గరిష్టంగా పదహారు క్యారెక్టర్ల వరకు వినియోగించుకోవచ్చు. ఒక అప్పర్ కేస్ ఇంగ్లీష్లో ఉన్నటువంటి అప్పర్ కేస్, లోవర్ కేస్, ఒక న్యూమరిక్, స్పెషల్ క్యారెక్టర్ ఇందులో వినియోగించాలి. ఈ విధంగా మీరు సెట్ చేసిన తర్వాత మళ్ళీ బ్యాక్ టు లాగిన్, ఒకసారి మళ్ళీ లాగిన్లోకి వెళ్ళమంటుంది. అక్కడ మళ్ళీ మీ యూజర్ కోడ్, ఏదైతే ఇప్పుడు మీరు పాస్వర్డ్ కొత్తగా క్రియేట్ చేసుకున్నారో ఆ పాస్వర్డ్ని ఇక్కడ మీరు సబ్మిట్ చేసినట్లయితే, సబ్మిట్ చేసి లాగిన్ ఎంటర్ చేస్తే మీకు ఈ విధంగా పేజ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఓకే క్లిక్ చేసినట్టయితే మన L I C agent mobile app అనేది ఓపెన్ అయ్యే ముందర మరలా లాగిన్ పాస్వర్డ్ ఇచ్చాం కాబట్టి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని తీసుకొచ్చి ఇక్కడ ఎంటర్ చేస్తే, సబ్మిట్ చేస్తే ఇదిగోండి మనకి ఈ విధంగా L I C agent mobile app దర్శనమిస్తుంది. అద్భుతమైనటువంటి ఫ్యూచర్స్ కలిగినటువంటి ఈ ఏజెంట్ యాప్ను ప్రతి ఒక్క ఏజెంట్ మిత్రుడు ఖచ్చితంగా తన మొబైల్లో ఇన్స్టాల్ చేసి వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాం. ఇందులో మీరు ఆప్షన్స్ చూసినట్టయితే ఒక పాలసీ నెంబర్ ఇచ్చి ఆ పాలసీ నెంబర్ యొక్క డీటెయిల్స్ని పూర్తి స్థాయిలో మనం తెలుసుకోవచ్చు. అలాగే డ్యూ లిస్ట్, మన పెర్ఫార్మెన్స్, రెన్యువల్స్, అదేవిధంగా మన business statistics, revival quotations, policy statements వంటి అనేక ఫ్యూచర్స్ ఇందులో ఇవ్వడం జరిగింది. మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా ఖచ్చితంగా నా మొబైల్ నెంబర్కి మెసేజ్ చేసి మీ సందేహాలను నివృత్తి చేసుకోగలరు. డియర్ ఫ్రెండ్స్, దీని యూజర్ లాగిన్ ప్లస్ పాస్వర్డ్తో మనం ఇప్పటివరకు నేర్చుకున్నాం. ప్రతిసారి పాస్వర్డ్ కొట్ట అవసరం లేకుండా ఎంపిన్ అనేది సెట్ చేసుకుంటే ఒక నాలుగు అంకెలతో ఈజీగా మనం లాగిన్ అవ్వచ్చు. మన తదుపరి వీడియోలో ఎంపిన్ ఎలా సెట్ చేసుకోవచ్చు అనేది కూడా తెలియజేస్తాను. ముందరగా మీరంతా ఏజెంట్ మొబైల్ యాప్ని డౌన్లోడ్ చేసుకొని వినియోగించడం అలవాటు చేసుకుంటారని కోరుకుంటూ మీ కేఎస్ఎన్ మూర్తి. నమస్తే, ధన్యవాదాలు, జై హింద్.